హలో ఎవ్రీవన్, నా పేరు శ్రద్ధశ్రీ. నేను FreeGurukul యాప్లో art and craft class join అయ్యాను. మా మేడం పేరు కృష్ణమణి మ్యామ్. ఈ మంత్లో నేను ఏమేమి యాక్టివిటీస్ చేశాను అది చూసుకుని గలపోతున్నాము. ఈ సైకిల్ మీద వెళ్దాము, ఒక చిన్న పార్క్ వెళ్ళి నా యాక్టివిటీస్ అన్నీ చూసుకుందాం. పార్క్ వచ్చేసింది. ఇక్కడ కలర్ కలర్ బటర్ఫ్లైస్ ఉన్నాయి, కలర్ కలర్ బర్డ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, లీఫ్ ప్లాంట్ ఉంది. మళ్ళీ ఒక చిన్న పాండ్లో ఫిషెస్ ఉన్నాయి, మళ్ళీ బనీస్ ఉన్నాయి, ప్యారెట్ నెస్ట్స్ ఉన్నాయి. పార్క్ వెళ్ళేసి వచ్చి చాలా అలసిపోయాను. ఐస్ క్రీమ్ తిందామా? ఇవ్వండి ఐస్ క్రీమ్. చాలా బాగుంది. దీపం కూడా చేశాను. Thank you FreeGurukul app and thank you Krishnamani ma'am నాకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేర్పించడానికి.